సో హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వాళ్ళతో సరదాగా కుండ చికెన్ చేయడానికి వచ్చిన అనమాట. సో ఇది ఇంటి దగ్గర కాదు, బయటనే అనమాట. మా ఊరు పక్క అంటే ఉంటుంది అనమాట ఈ ప్లేస్ కూడా. సో మన వాళ్ళు ఇక్కడ కుండ చికెన్ చేద్దామంటే అది ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చేసాం అనమాట.
కలిపి మళ్ళీ మసాలా ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. అమ్మా వద్దురా బాగా ఎంత ఉంది?
మొత్తం చికెన్
కారం ఎంతేం బాగా
వెయ్యి కారం వెయ్యి, కలుపు మాకు.
మొత్తం ఒకసారి కొంచెం వేసినాక
ఉప్పు వేసుకో, చాలు. ఉప్పు
ఉప్పు
వెయ్యి, ఉప్పే చాలు చాలు చాలు.
ఇంకా పసుపు
పసుపు
ఆ నీళ్ళు నూనె పోతావా? బాకలు పోయినా
అల్లొద్దు, నేను పోతాం
ఇది అంటే అడుగు అనుకుంటే
ఏమనుకోదు.
సరిపోద్దా?
వేసినావా?
నిమ్మకాయ పిండాలా?
పసుపు వేసినావా? ఇదిగో నిమ్మకాయ
పసుపు వేసిన చాలు. ఇంత ఆయిల్ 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 దాంట్లో పోయాలి అది కుందరా కొద్దిగా అడుగు.
మొత్తం మిక్సింగ్ ఉల్లిగడ్డలు కూడా కలిపి వేసుకో మొత్తం.
అంటే మనకి
ఆనే ఉన్నారా? ఆనే ఉన్నాయి పువ్వు ఆనే. దాని మొన్న ఒక బెట్టు చూడు. దానికి కాకుండా కుండలో చికెన్, గోంగూర చికెన్, గోంగూర కూడా గోంగూర కూడా అలా.
సో ఫ్రెండ్స్ ఈరోజు కుండ చికెన్ చేస్తున్నాం అనమాట.
ఎట్లా కలుపుదా?
దాంట్లో లైట్గా కాస్త గోంగూర కూడా కలుపుకుంటారు మన వాళ్ళు. గోంగూర కూడా కలిపేసి దాంట్లో మొత్తం మ్యాగ్నేట్ చేసేస్తారు. ఇప్పుడు చేసేసి ఇక్కడ ఇదే కుండలో పొయ్యి కూడా రెడీ చేసారు అనమాట.
అవుది కాదు, కవర్ అదే అదే.
సో గోంగూర వేసేసి మనవాడు మిక్సింగ్ కొడుతుండు.
కారం ఏం కాదు, కారం
కారం సరిపోద్ది ఇప్పుడు, కొంచెం కారం అంటే వేసుకోరా.
సరిపోదు అది.
సరిపోతా?
నూనె ఉంటే బాగుంది.
సో కుండలో ఆయిల్ పోసుకున్నారు అనమాట, అడుగు మాడకుండా.
పంపిస్తే
ఉండదు.
నీళ్ళు పోయాలి మనం చాలా.
సో మన వాళ్ళు బగబగ మండే నిప్పుల మీద ఇప్పుడు కుండ చికెన్ చేస్తారు అనమాట. సో ఇప్పుడు అది లాస్ట్లో టేస్ట్ ఎట్టుంటుందో మేము కూడా చెప్తాం. ఆయిల్ సరిపోకపోయేసరికి ఇంటికి వెళ్ళి కొంచెం ఆయిల్ తీసుకుని వచ్చాం అనమాట.
తాలింపేరా అన్ని పెట్టిన
సో ఇది ఎక్కడ కూడా కాదు, మా ఊరు పక్కనే అనమాట. ఇది కొంచెం ముందుకెళ్తే మా ఊరు ఉంటుంది. సో ఇక్కడ బయట కళ్ళు తాగనీకి వస్తారు అనమాట. ఇక్కడ చాలా మంది చాలా వంటలు కూడా చేస్తారు.
పెడుతున్నా
సో మన వాళ్ళు కూడా ఇక్కడ చేస్తారు అనమాట.
ఆయిల్ పోయి
చూస్తున్నా, దగ్గర జూమ్ చేయాలి.
ఉల్లిగడ్డేనా?
సో తాలింపు స్టార్ట్ చేసారు.
పచ్చిమిరపకాయలు. అందుకే ఏమైతే
అది ఉంది.
మంట మండుతుంది.
సో గంట కోసం అనమాట. ఇప్పుడు తాటి చెట్టు కొమ్మ కొట్టి మనోడు గంట రెడీ చేసిండు.
ఇప్పుడు వేసుకోవాలి.
చికెనేనా?
చికెన్ వేస్తుండు ఇప్పుడు. ఫస్ట్ వేసి పెట్టుకుంటారు కదా చికెన్, తర్వాత కూడా వేసుకోవచ్చా?
ఓకేనా?
కలుపు.
ఓ
వాడు ఎక్కువ మందు పెట్టి గ్లాస్ పెట్టు.
సో ఇప్పుడు మనోడు ఇప్పుడు అది కుండకు మూత కోసం అని ఈ ఆకులు తెంపుకొస్తున్నా అనమాట. సో ఆకులతోటి మొత్తం ప్యాకప్ చేస్తాడు దాన్ని, లోపల ఆవిరి పోకూడదు కదా. సో అవి తెంపేసి మూత పెట్టడానికి అవి.
ఓకే.
సో ఆకులు క్లీన్ చేసేసుకొని మూత పెడతాడు అనమాట. పైన పెట్టేస్తాడు ఆవిరి పోకుండా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఆకులు పైన పెట్టేస్తాడు.
సరిపోవట్లేదు.
ఓకే, అట్నే పెట్టేసేయ్య.
రైట్,
అది పెట్టి మూత వేయి. ఆ మూత వేయి, సిప్రేక్ అది
ఆ రాయి తీసుకొచ్చి పెట్టు పైన, గాలి పోకుండా.
కింది పోతే.
తిప్పి
ఓకే,
సో కాసేపు మంట వేడవుతుంది, కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలిపేసుకుంటారు అనమాట.
కుండ బిర్యానీ ఒక ముక్క తీస్తావా చూద్దాం.
టేస్ట్
సో మళ్ళీ ఒక్కసారి తీస్తున్నా అనమాట.
ఇప్పుడు ఉడుకులు ఉడకబెట్టినట్టు
హలో ఉందా?
ఉడికిందా?
లేరా?
ఇప్పుడు ఆడుతుందిగా.
ఫుల్ వేడి.
ఒక్క దిల్లే ఇచ్చుద్దాం.
టైం కరెక్ట్ చేస్తావురా.
ఒక్క ముక్క సరే సరే.
కళ్ళు సాయంత్రం ఉంచమంటారు. కొడుకు ఓ బావా తుంపేరా.
కొద్ది అల్లం ఉన్నాయి అన్న గురి, అల్లం ఉన్నాయి.
అల్లం లేదు, అల్లం అయిపోయింది.
ఉప్పు ఇట్లా చికెన్ తక్కువ అవుతుంది
నీళ్ళు పోసినాక ఏం కాదు.
ఇలా.
ఇదే సప్పగా ఉంది మరి తిన్నాక చేద్దాం అంట మళ్ళా. ఇది ఒక్క మంట పెట్టి తింటా.
ఉడికిందా? ఉడకాల.
మన షారు గుంజుకుంటే చాలు ఇక.
సో ఇక్కడే చేస్తున్నాను అనమాట, వెనకాల కుండ చికెన్ అనమాట. ఈరోజు సండే కదా, ఖాళీగా ఉండి ఏం చేస్తాం అన్నట్టుగా ఇది ఒకటి ప్లాన్ చేసాం అనమాట. ఈరోజు కూర్చొని ఎట్లా చేస్తారు ఏందని చూస్తున్నావా?
కళ్ళు లేదంటగా సాయంత్రం పోస్తా అంటుంది కళ్ళు.
సాయంత్రం పోసారు.
కాళ్ళు కూడా మంచిగా కాదురా, ఇదే అది పోతుందిరా, ఎసరు పోయిందిరా మొత్తం.
సో మొన్న ఒక్కసారి ఫైనల్కి వచ్చింది.
కలుపురు
ఏం చెప్పినా
ఎసరంతా పోయింది.
ఉడికిందే,
ఒకటే చూద్దాం, తెలిసిద్ది.
ఉడికింది ఎసరు మొత్తం పోయింది అసలే,
ఏ చూద్దాం.
అయిపోయింది, ఉడికింది.
సో ఉడికిందో లేదో చూద్దాని కోసం తీస్తున్నా అన్నమాట మనోడు ఇప్పుడు.
చూడు చెప్పు,
నీకు మీరైంది, నా నాకే తగులుతుంది.
నవ్వకే చెప్పే. ఓకేనా?
ఓకేనా?
అన్నీ సరిపోయినాయా? సరిపోయినా చెప్పానా?
సాల్ట్ తక్కువైందని మనోడు మళ్ళీ ఇంకొంచెం వేస్తున్నా అనమాట సాల్ట్. సో టేస్ట్కి తగ్గట్టుగా కింద చూశారు కదా ఇప్పుడు మన వాళ్ళు కొంచెం సాల్ట్ తక్కువ ఉందని చెప్పారు అనమాట.
ఎసరు మొత్తం పోయింది, దింపాలి ఇక.
ఇప్పుడు అడుగు మారుతుంది మారుతుంది కదా.
నింపుతుంది.
సో అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది ఉడకడం అనమాట చికెన్. దింపాడు మనోడు.
పోరా, నేను లేవు నా దాంట్లో లేవు. లేవు ముందర పెట్టుకున్నప్పుడు కూర్చున్నా కానీ పోరా.
ఎలా
మంచిగా ఫ్రై అయింది. సరే
పెట్టు ఆడ పెట్టుకో.
పట్టు
ఐదు రూపాయలు అంటాను ఇది.
వేస్తున్నా
ఇది మొత్తం వద్దా?
మొత్తం మొత్తం అబ్బా,
అంటు కూడా ఇచ్చి నీళ్ళు మొత్తం పోయినా
నిమ్మకాయ వెండు.
నిమ్మకాయ పిండి స్టార్ట్ చేయ.
చేయనా సరుకు?
ఆగురా, అది కాదురా. ఓకేనా?
వాళ్ళు ఇప్పుడు టేస్ట్ చేస్తారు అనమాట లాస్ట్.
ఎట్లుంది సిమాన్? సూపర్ సూపర్ ఉంది.
ఓకేనా? సో మంచింగ్ కోసం కొంచెం థమ్స్అప్ కూడా తీసుకొచ్చారు అనమాట మన వాళ్ళు. థమ్స్అప్ కుండ చికెన్,
సరిపో.
ఎట్లా పడే
కొంచెం సాల్ట్ ఇంకా సరిపోలే మన వాళ్ళకు, మళ్ళీ ఒకసారి వేసారు సాల్ట్ కూడా. సో మనం కూడా ఇంత టేస్ట్ చేద్దాం.
మంచిది.
సో కుండ చికెన్ అన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను కూడా తిన్నాం. చూద్దాం ఎలా ఉందో టేస్ట్.
గోంగూర జరుగుతుంది ఫేవర్.
గోంగూర ఫ్లేవర్ ఉంది, బాగుంది.
నోట పెట్టుకో.
Okay
Okay friends, bye friends, మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం.
Okay friends, bye friends.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మనం.